సులువుగా చిక్కులు పెట్టే పాపాలలో ఒక భయంకరమైన మరొకటి చెప్పమంటారా? ఆశ్చర్యపోతారు మీరు. భార్య కోసం, పిల్లల కోసం ఇంటి యజమానులు కష్టపడుతూ ఉంటారు. ధర్మం, పురుషుడు ఇంటికి యజమాని గనుక భార్య పిల్లలను పోషించవలసిన ధర్మం, బాధ్యత తనది. కానీ ఆ క్రమంలో ఇంటి యజమాని ఎప్పుడు కూడా తన ఆత్మ గురించి ఆలోచన చేయడు. ఎవరినో ఎందుకు, మీ కుటుంబాలలో ఉన్న మీ తండ్రుల గురించి ఆలోచించండి. మీ కుటుంబాలలో ఉన్న మీ తండ్రుల గురించి ఆలోచించండి. ఇంటి యజమానిగా మీ నాన్నగారు, పోనీ భర్త ఎప్పుడైనా తన ఆత్మ గురించి ఆలోచిస్తున్నాడా? 24 గంటలు మీ గురించే, 24 గంటలు మీ గురించే. నా భార్య పిల్లల్ని ఎలా పోషించాలి, భార్య పిల్లల్ని ఎలా చూసుకోవాలి, రేపు పొద్దున నాకంటూ ఏమైనా అయితే వీళ్ళు ఎలా బతకాలి, అందుకే వీళ్ళ కోసం 100 పాలసీలు కట్టాలి. ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటుంటాడు ఇంటి యజమాని. రేపు పొద్దున ఆయన మరణించిన తర్వాత, God forbid, don't take me wrong, ఒక ఇంటి మధ్యాహ్నం ఎవరింట్లో అయినా చనిపోతారు. ఇంటి యజమాని చనిపోయిన తర్వాత పిల్లలు భార్య ఇచ్చే స్టేట్మెంట్ ఏంటో చెప్పనా? బతికినంత కాలం మా కోసమే బతికాడండి. ఏడుస్తారు ఏడవారు ఈ మాట చెప్పి? బతికున్నంత వరకు మన నాన్న మనకు హీరో అంతే. ఎందుకు హీరో అని అడిగితే 24 గంటలు ఆయన కష్టపడి చెమటగార్చి కడుపు కాల్చుకొని, మనమేమో సుఖంగా ఇంట్లో ఫ్యాన్ కింద ఉంటే ఆయన బయట కష్టపడి వచ్చి మనకు అన్నం పెడుతున్నాడే, పోషిస్తున్నాడే, చూస్తున్నాడే. అది గుర్తు తెచ్చుకొని గుండెలు బాదుకొని మనం ఏడుస్తుంటాం. మా నాన్న అండి, మా నాన్న అండి, నా కోసమే అసలు జీవితమే త్యాగం చేశాడండి అని మనం అంటుంటాం. ఒక యాంగిల్లో అది గ్రేట్, ఒక యాంగిల్లో గొప్పతనమే. కానీ మరొక యాంగిల్లో అంటే చెప్పమంటారా, అదే ఆయనకు ఊరైంది, అదే ఆయన మెడకు ఉరితాడైంది. తెలుసా మీకు? ఐహిక విచారాలు, నా పిల్లలు, నా కుటుంబం, నా పిల్లలు, నా కుటుంబం, నా పిల్లలు, నా కుటుంబం అనుకున్నాడే కానీ అందులో సగం కూడా కనీసం ఏ రోజు నా ఆత్మ, నా ఆత్మ, నా ఆత్మ, నా ఆత్మ. ఒక మాట చెప్పమంటారా? నిజంగా మీ నాన్న అంటే మీకు ఇష్టమైతే ఈ రోజు నుంచి ఒక వర్క్ చేయండి మీరు. నిజంగా మీ నాన్న అంటే మీకు ప్రాణమైతే వారంలో కనీసం ఒక్కసారైనా 2 సార్లైనా మీ నాన్నకు చెప్పండి, నాన్న మా గురించి నువ్వు ఎక్కువ ఆలోచించకు, మా గురించి ఎక్కువ ఆలోచించకు, నీ ఆత్మ గురించి ఆలోచించు. రేపు పొద్దున మా మీద నువ్వు చూపుతున్న ప్రేమనే, మా గురించిన ఆలోచనలు ఎక్కువగా నీకు ఉండడం చేత అదే రేపు పొద్దున నీకు ఊరై నీ ఆత్మ పరలోకానికి వెళ్ళదు నాన్న. నాకు అర్థమైంది. మన ఇళ్ళల్లో, మన కుటుంబాలలో, మన ఇంటి యజమానుల పరిస్థితి ఏంటో చెప్పమంటారా? <laughs> తెలియకుండానే వాళ్ళు సద్దూకయ్యల్లో బతికేస్తున్నారు. ఎలా అంటున్నారేమో. పునరుత్థానం గురించిన, ఆయన ఆత్మ పునరుత్థానం గురించిన ఆలోచన ఎప్పుడుంది ఆయనకి? 24 గంటలు మనమే కదా ఆయనకు ప్రపంచం. 24 గంటలు మనమే ఆయనకు లోకం. నిద్ర లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు మనమే. తీరా అలిసిపోయాడు కదని పడుకుంటే కలలో కూడా మనమే కనపడతాం ఆయనకి, కలలో కూడా మనమే.
మనమే ఆయనకు ఒక దయ్యాలుగా మారిపోయాం. చూస్తున్నారా మీరు? మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా నేను. ఒక తండ్రి, ఒక ఇంటి యజమాని తన కుటుంబం గురించి 24 గంటలు ఆలోచిస్తూ తన ఆత్మ గురించి ఆలోచించకపోతే అది ఎంత ప్రమాదకరం. Next, the same is applied to all the mothers. తల్లుల గురించి ఇప్పుడు మాట్లాడుతున్నా. వాళ్ళదంతే, వాళ్ళకదే ప్రపంచం. వాళ్ళదేం ప్రపంచం? భర్త పిల్లలు, భర్త పిల్లలు, భర్త పిల్లలు. ఎలా సంపాదించాలి వీళ్ళ కోసమని ఆయన, ఎలా వీరిని చూసుకోవాలి, ఏం పెట్టాలని ఈవిడ, ఏం పెట్టాలని ఈవిడ. నాకు బాగా గుర్తు, ఒక సుమారు 12-13 సంవత్సరాల క్రితం మా అమ్మతో నేను చెప్పిన మాట, మేము మొత్తం 5 మంది, నేను పెద్దవాడిని, మా నాన్నగారు లేరు. మా అమ్మతో ఒకరోజు కూర్చోబెట్టి, మేమంటే నీకు ప్రాణం కదా అని అడిగాను. అవును. చాలా ఇష్టం కదా నీకు? అవును. ఎక్కువ మా గురించి ఆలోచిస్తుంటావు కదా, తల్లి కదా? అవును. <laughs> అప్పుడు నేను అన్నమాట, అలాగైతే నువ్వు పరలోకానికి వెళ్ళావు, అలాగైతే నువ్వు పరలోకానికి వెళ్ళావు. అదేంట్రా? నీ ఆత్మ గురించి నువ్వు ఆలోచించుమా, నీ ఆత్మ గురించి నువ్వు ఆలోచించు. చక్కగా ప్రార్థనా పరురాలు, మంచి భక్తురాలు, అంత ఫైన్, కానీ ఒక కొడుకుగా నా ధర్మం అది తనకు చెప్పడం. ఇదే చెప్పాను. ఒకవేళ మమ్మల్ని ఎక్కువగా ప్రేమించే క్రమములో పొరపాటున నువ్వు దేవుని ప్రేమించడం కంటే ఒకవేళ మాకు నీ ప్రేమ ఎక్కువ అవుతే అదే నీకు ఊరవుతుంది, జాగ్రత్త. దేవుని కంటే ఎక్కువ మమ్మల్ని ఏం ప్రేమించదు, కానీ నేను చెప్పాలి, that is my duty, that is my responsibility, that is my responsibility. ఒక కొడుకుగా నేను చెప్పాలి. కారణం, బైబిల్ పట్టుకున్న నేను నా తల్లి ఆత్మ గురించి నేను ఆలోచించాలి. బైబిల్ పట్టుకున్న నేను నా తోబుట్టుల ఆత్మల గురించి నేను ఆలోచించాలి. బైబిల్ కలిగిన నేను నా భార్య, దేవుడిచ్చినటువంటి గర్భఫలం వారి గురించి నేను ఆలోచించాలి. మనకున్న బంధాలు, మనకున్న అనుబంధాలు అవే మన మెడకు చుట్టుకొని ఈ జీవితానికి సంబంధించిన ఆలోచనలలోనికి మనల్ని నెట్టేసి ఒక సద్దూకయుల జీవితాలకు సంబంధించిన బతుకులుగా మనల్ని మార్చేస్తాయి. అందుకే యేసు ప్రభు చెప్పింది, మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఈ ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము ఉరి వచ్చినట్టు మీ మీదికి రాకుండా చూసుకొనుడి. ఆయన మాట్లాడుతున్నది అక్కడ క్రీస్తు శకం 70 గురించి అయినా అది ఫైనల్ కమింగ్ కూడా మనం అప్లై చేయగలిగితే మనందరి జీవితాలకు అప్లై అవుతుంది అది.
తమాషాలు కాదు. ఆలోచించండి ఒకసారి. మనం కూడా ఈరోజు ఎక్కువగా ఈ శరీరపు చిన్న తాత్కాలికమైన జీవితం గురించి మీ ఆలోచనలు, మీ చదువులు, మీ ఉద్యోగాలు, మీ వ్యాపారాలు, ఈరోజు మనం చేసే ప్రతి కార్యం ఓవరాల్గా మన హృదయంలో ఎక్కువ చింత, ఎక్కువ బాధ ఈ జీవితానికి సంబంధించి మాత్రమే ఉంటే, బయట లోకంలో బ్రతుకుతున్న వారికి, బ్యాప్టిజం తీసుకొని బ్రతుకుతున్న మనకి ఏమీ తేడా లేదు. వాళ్ళు బైబిల్ లేకుండా బతుకుతున్నారు, మనం బైబిల్ కలిగి బతుకుతున్నాం. జీవితాలు మాత్రం సేమ్, జీవితాలు మాత్రం సేమ్. ఈ లోక మర్యాదను అనుసరించి బ్రతుకుతున్న పరిస్థితి. కళ్ళు తెరుచుకుందాం. సులువుగా చిక్కులు పెట్టే పాపాలు ఎలా ఉంటాయో గ్రహిద్దాం. ఆత్మచేత నడిపించబడదాం. లేదంటే మనకు తెలియకుండానే మన ఐహిక విచారాలు, మన అనుబంధాలు, మన బాంధవ్యాలు, దానితో ముడిపడి ఉన్నటువంటి మన ఆలోచనలన్నీ మన జీవితానికి ధర్మశాస్త్రంగా మారిపోయి అసలైన దేవుని వాక్యం అనే ధర్మశాస్త్రం నుండి మనల్ని దూరం చేసి, మోసం చేసి, మనల్ని బానిసలుగా చేసి, ఆత్మచేత నడిపించబడే ఒక చక్కని జీవితాన్ని మనం కోల్పోయే పరిస్థితి ఈ భూమి మీద ఉంటుంది. అలా జరగకుండా ఇంకా జాగ్రత్త పడదాం.